ఓరడమ్మ, ఇది ఇంత పురాతనమైన గుడి, పైగా దీని వెనుక ఇంత మంచి గొప్ప చరిత్ర ఉంది. దీన్ని నిర్మించిన వారు శ్రీ రామానుజుల వారు. Hi hello guys, welcome back to our channel Mani the rider. ఇంకా మీరు ఎవరైనా మన వీడియో లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మనం వెళ్ళబోయే చోటు చాలా పురాతనమైంది, పైగా చాలా గొప్ప చరిత్ర ఉన్న టెంపుల్. ముందుగా మనం అయితే ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలనేది తెలుసుకుందాం. దాని తర్వాత ఈ టెంపుల్ యొక్క గొప్పతనం, దాని చరిత్ర కూడా మీకు నేను చెప్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ గా చూడండి. ఈ కోనకు వెళ్ళాలంటే మనకు రెండు లేదా మూడు మార్గాలు ఉన్నాయి. మనం వచ్చేసి పుంగనూరు, కోడూరు, బోడాయిపల్లె ఇలా వెళ్తున్నాము. మనం లాస్ట్ వీడియోలో బాలప్ప కోనకు ఎలా వెళ్ళాలని వీడియో చేసాం కదా, అందులో పుంగనూరు మనం పుంగనూరు కాడ నుంచి కోడూరుకి ఎలా వెళ్ళాలనేది మొత్తం చూసాం. మీరు ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి, రూట్ ఇంకా క్లియర్ గా అర్థమవుతుంది. ఇది వచ్చేసి బోడాయిపల్లె. అలా మనం బోడాయిపల్లె మెయిన్ రోడ్ లోనే స్ట్రైట్ గా ఊర్లోంచి బయటకు వచ్చామంటే ఎక్కడ ఏ టర్న్ తీసుకోకుండా స్ట్రైట్ వస్తే మనకు ఇంకో ఊరు వస్తుంది భయ్య. అది వచ్చేసి ఎలంకూరు. ఇంకా మనకి ఎలంకూరు దాటుకొని వచ్చాక ఇక్కడైతే మొత్తం తార్ రోడ్డే భయ్య. ముందు మాదిరి ఆఫ్ రోడ్ ఏం కాదు, బాగా నీట్ గా రావచ్చు. రోడ్డు కూడా భలే ఉన్నాయి. ఇంకేదో ఎల్లూరు భయ్య. ఇక్కడ నుంచి మనం కొద్దిగా ముందుకు వెళ్తే మనకు రైట్ సైడ్ ఒక ఆర్చ్ వస్తుంది. ఆర్చ్ లోంచి అలాగే లోపలికి వెళ్ళిపోవాలి. ఎందుకు అక్కడ మీకు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే ఆర్చ్ భయ్య. అక్కడ మనం టర్న్ అయిపోయి ఇట్లా లోపలికి వెళ్తే ఇట్లా ఒక తార్ రోడ్ ఉంటుంది. మీరు లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే ఏదో పాత గుడి ఉంది, అది పడిపోయింది, మాకు కూడా తెలియదు, అందుకే దాని దగ్గరికి వెళ్ళలేదు. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ తార్ రోడ్ వస్తుంది. అట్లా వస్తే మీరు డైరెక్ట్ గుడి పైకి అటు సైడ్ వెళ్ళొచ్చు, వెహికల్స్ కూడా వెళ్తాయి. మేము అట్లా కాకుండా మేము ఎప్పుడు వెళ్ళే రూట్ వెళ్తున్నాం. ఇట్లా దూరం కొద్ది దూరం ముందుకు వెళ్తే స్టెప్స్ వస్తాయి. అక్కడ నుంచి మళ్ళీ పైకి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా అక్కడ ఎదురు కనిపిస్తున్న దేవస్థానమే ఆలూరు కోన భయ్య. మనం ఇవాళ వచ్చింది ఆలూరు కోనకు. ఇక్కడ ఎదురు స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్ దాదాపు యాభై ఉంటాయి. ఇవి ఎక్కి పైకి వెళ్ళాలి. లేదనుకుంటే అక్కడ నేను ఇందాక రూట్ చెప్పా కదా, అట్లా వస్తే డైరెక్ట్ పైకి ఇక్కడికి వస్తాయి వెహికల్స్. వ్యూ చూడండి, హైలైట్ గా ఉంది. చుట్టూ కొండలు, మధ్యలో టెంపుల్ ఉంది. ఇక్కడ పైగా వాటర్ ఫాల్ కూడా ఉంది, అది కూడా నేను చూపిస్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంటను లాగా పెట్టి ఒకటి కొట్టండి. ఇంకా మనం గుళ్ళేకి ఎంటర్ అవగానే ఎదురుగా మనకు గాలి గోపురం ఉంటది. ఆ గాలి గోపురం వెనకాలే ఎదురుగా గర్భగుడి ఉంటది. ఫస్ట్ మనం గుడి అంతా చుట్టూ తిరిగి వచ్చి మళ్ళీ గర్భగుడిలోకి వెళ్దాం. ఈ ఆలయానికి ఆలయ గోపుర ద్వారం నుంచి ప్రవేశిస్తే బలిపీఠం, గజస్తంభం, గరుడ భగవాను సన్నిధి కనిపిస్తుంది. ఇంకా అలాగే ఒక పెద్ద గంట కూడా ఉంది అక్కడ మీరు చూసారంటే. ఇంకా మనం ఫస్ట్ గుడి చుట్టూ తిరిగి మళ్ళీ గుళ్ళోకి వెళ్దాం. ఏ గుడి అయినా ఇప్పట్లో డెవలప్ అవుతూ ఉంటది కదా, డెవలప్ కావాలంటే మనం విరాళాలు ఇవ్వాలి. అలా కొంతమంది ఇచ్చిన విరాళాలతోనే ఈ గుడి డెవలప్ అయింది. వాటి డీటెయిల్స్ కూడా ఇక్కడ శిలాఫలకాల్లో అమర్చారు.
నిర్మించాం గుడి.
ఇంకా ఈ గుడి వెనకాల ఇటు సైడ్ మీరు చూసుకున్నట్టయితే కొంతమంది వామన అవతారాలు కూడా ఉన్నాయి. ఇంకా వామన అవతారాలు ఇంకోటి మాకు క్లారిటీ రావట్లేదు. కాకర్ల కంబయ్య ఇలా డిఫరెంట్ పేర్లతో ఉన్నారు. మీలో ఎవరికైనా తెలిసి కామెంట్ చేయండి. పురాణ కథ ప్రకారం ఈ పుణ్యక్షేత్రాన్ని పద్నాలుగు శతాబ్దంలో పాలించిన ఎర్రమ్మ తిమ్మరాజు అనే రాజు నిర్మించారు. అలాగే ఈ ఆలూరు కోనలో మనకు దర్శనమిస్తున్న శ్రీ రంగనాథ స్వామి ఆలయానికి మరియు శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయానికి చిన్న లింక్ కూడా ఉంది భయ్య. అదేమిటంటే శ్రీరామచంద్రులు తాటకిని సంహరించారని మీకు చెప్పే కదా పోయిన వీడియోలో. దాని తర్వాత శ్రీరాముల వారు అసుర దోష నివారణ అని యాగం చేసి అక్కడ లింగానికి ప్రాణప్రతిష్ఠ చేశారు కదా. అదే సమయంలో తాటకికి మోక్షం కూడా ప్రసాదించింది అని చెప్పే కదా. అప్పుడు తాటకికి మోక్షాన్ని ప్రసాదించింది వైకుంఠ వాసుడు. ఇంకా ఈయన శ్రీరాముని యొక్క కులదైవం శ్రీ రంగనాథ స్వామి. ఇంకా ఇక్కడ స్వామి వారు పడమటి వైపున శిరస్సు నుంచి తూర్పు వైపున కాళ్ళు పెట్టి శేషశయనం పైన పౌలిస్తూ మనకు దర్శనమిస్తారు. అలాగే స్వామి వారి పాదాల వద్ద శ్రీదేవి, భూదేవి, నాభియందు బ్రహ్మ. ఇక్కడ ఉన్న ఈ శ్రీ రంగనాథ స్వామి వారి విగ్రహం పూర్తిగా నల్లరాతిపై చెక్కినదే. ఇంకా మనం అలా గుడి బయటకు వచ్చి లెఫ్ట్ సైడ్ కొద్ది దూరం వచ్చామంటే ఇక్కడ ఎప్పుడు నిత్యాన్నదానం జరుగుతూనే ఉంటది. మనుషులను బట్టి చేస్తూనే ఉంటారు. మనకి ఎప్పుడు వచ్చినా ఇక్కడ భోజనం ఉంటది. ఇంకా అక్కడ నుంచి అలాగే కొద్ది దూరం వెళ్తే మనకు నవగ్రహాలు ఉంటాయి. దాని తర్వాత దాటుకొని కొద్ది ఇంకొంచెం దూరం వెళ్తే మనకు కోనేరు కూడా ఉంటది. మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. మీరు వీడియోలో బాగా సౌండ్ వింటే మీకు వాటర్ ప్రవహిస్తున్న సౌండ్ కూడా వినిపిస్తుంది, బాగా వినండి. ఇక్కడ నుంచి మనం కొద్దిగా ముందుకు వెళ్తే బ్రిడ్జి లాగా వస్తుంది. ఆ బ్రిడ్జి దాటుకొని వెళ్ళంగానే మనకు ఆంజనేయ టెంపుల్ కూడా ఉంటది. ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకొని అక్కడ నుంచి కిందికి వెళ్తే కోనేరు ఉంటది. ఇంకా ఇక్కడ నుంచి ఆ లెఫ్ట్ సైడ్ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, అట్లా ఎక్కి పైకి వెళ్తే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దాం. ఫస్ట్ ఇక్కడ గుళ్ళోకి వెళ్ళి మనం కోనేరు దగ్గరికి వెళ్ళి మళ్ళీ పైకి వెళ్దాం భయ్య. వీడియో చూపిస్తున్నాం, పైకి వెళ్ళి వాటర్ ఉన్నాయో లేదో కూడా మనం చూడొచ్చు వెళ్ళి. మేము వచ్చిన టైంకి గుడి అయితే క్లోజ్ లో ఉండింది. ఇంకా చేసేదేం లేక కోనేరు దగ్గరికి వెళ్దామని కోనేరు దగ్గరికి వెళ్తున్నాం. చూడండి వాటర్ వస్తానే ఉన్నాయి. ఈ వాటర్ ఇక్కడ నుంచి కాదు, కొండ పైన నుంచి వస్తాయి. ఇంకా ఇక్కడ చూడండి చుట్టూ వాటర్, మధ్యలో కలువ పూలు కూడా ఉన్నాయి. ఏమంటే పూలు ఇప్పుడు లేవు, ఓన్లీ ఆకులు ఉన్నాయి. ఇంకా తామర పూలు కూడా ఉండింటే ఇంకా బాగుంది కదా చూసేకి. ఇక్కడ ఇంకా వీడియోలో చూస్తుంటే ఆడ వాటర్ ఉన్నాయి కదా, వాటర్ పైన నుంచి కొండలోంచి పడుకుంటా వస్తా ఉంటాయి. ఇప్పుడు మనం ఆ వాటర్ వచ్చే చోటుకి ఇంకొద్దిగా పైకి వెళ్తాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇందాక నేను చెప్పా కదా, ఈ ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చేటప్పుడు ఆ లెఫ్ట్ సైడ్ స్టెప్స్ ఎక్కితే పైకి వెళ్దామని, అదే దావలో ఇట్లా స్ట్రైట్ వస్తే మనం ఇట్లా గుడి వెనకాల నుంచి పైకి వెళ్ళాల్సి ఉంటది. ఇక్కడ నుంచి చూడండి గుడి భలే కనిపిస్తుంది కదా. ఇక్కడ అమ్మాయి కోనకు నేను ఇంతకుముందు చాలా సార్లు కూడా వచ్చా. అదే కార్తీకం స్టార్ట్ అయినప్పుడు కోనవారాలు అంటాం కదా, మా సైడ్ ఇక్కడ బాలప్ప కోన ఈ కోనలన్నీ తిరుగుతుంటాం. చిన్నప్పుడే సైకిల్ వేసుకుని తిరిగేవాళ్ళం. అప్పుడు ఇంత దారుణంగా లేదు, ఈ మధ్య మరీ దారుణంగా కంప చెట్లు బాగా పెరిగిపోయాయి. మీలో ఎవరైనా ఎప్పుడైనా ఈ కోనకు వచ్చింటే కామెంట్ చేయండి. ఇంకా మనం వాటర్ ఫాల్స్ చూడాలంటే ఆ మాత్రం రిస్క్ చేయొచ్చు, ఎందుకంటే కొండలో అడ్డం ఎక్కాల్సింది ఉంటది. ఇంకా దావ అయితే పర్లేదు బాగానే ఉంటది, వెళ్ళొచ్చు. చిన్నప్పుడు ఇంకా ఎగురుకుంటే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు పెరిగే కొద్దీ బండ్లలో తిరగడం తప్ప నడిచే తక్కువైంది కాబట్టి కొద్దిగా బరువు అవుతుంది. అంతే కదా, ఇప్పట్లో ఎక్కినా దిగినా పైకి ఇంక ఈ నుంచి ఆటికి వెళ్ళాలన్నా కనీసం హాఫ్ కిలోమీటర్ వెళ్ళాలన్నా బైక్ లోనే వెళ్తున్నాం, ఎవరు నడిచి వెళ్ళట్లేదు. ఇంకా కొంతమంది అయితే జిమ్ కూడా బైక్ వేసుకొని పోతుంటారు, వచ్చంటారు. ఇంకా అక్కడ పోయి కష్టపడేదో కొద్దిసేపు నడిచే పోతుంది కదా అంటారు. ఇంకా ఈ కొండలో ఎక్కేటప్పుడు ఎటు చూసినా ఈత చెట్లు ఉన్నాయి, పైగా రాళ్ళు కూడా గుండ్లు గుండ్లు ఉన్నాయి, కొండ విరిగి పడినట్టు. మా వానికి ఎక్కేటప్పుడు ఇంకో డౌట్ వచ్చింది, మామూలుగా రాళ్ళు ఇట్లా ఉండవు కదా, ఇవి ఎందుకు ఇట్లా గుల్లలు గుల్లలు ఉన్నాయని మా వానికి ఏం డౌట్ వచ్చిందేమో, మీరు ఎవరికైనా తెలిసి కామెంట్ చేయండి. ఈ డబ్బా మా వానికి వచ్చేటవన్నీ ఇట్లాంటి తిక్క తిక్క డౌట్లే. మామూలుగా క్లాస్ రూమ్ లోనే టీచర్ అంతా అయిపోయినాక ఏమని డౌట్స్ అంటే అప్పుడు నోరు మూసుకొని కూర్చుంటాడు. వీటికి వచ్చినాక నా తలకాయ ఎంత అంటాడు ఈ నా కొడుకు. ఏంటి భయ్యా పోతానే అన్నావు కొండలో అటు పడి ఎటన్నా ఏటికన్నా పోతున్నావా అటు ఎటన్నా అంటున్నారేమో. కాదు భయ్యా, వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తున్నాము, చాలా డిస్టెన్స్ ఉంటది, అంటే వన్ కిలోమీటర్ లోపే ఉంటది. ఇంకా మనం అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి కొద్దిగా డౌన్ కిందికి దిగితే అక్కడ వాటర్ కనిపిస్తున్నాయి కదా, అటు వెళ్ళాలి. ఇంకా మనం ఇట్లే మీకు ఓపిక ఉంటే ఇంకా పైకి వెళ్తే ఇంకా బాగుంటది. మాకు అంత ఓపిక లేక ఇక్కడ చాలని ఇక్కడికి వచ్చేస్తాం. ఇక్కడ అబ్బాయి ఏడ జారి పడతామని నేను నిదానంగా దిగుతుంటే మావాడు వెనకాల నుంచి బెర్న దిగు పాని దొబ్బుతాడు, జారి పడితే చక్కగా దొల్లుకుంటా పోయి నీళ్ళలో పడతా. చూడండి వాటర్ ఎంత నీట్ గా ఉన్నాయో, ఎంత ప్యూర్ గా ఉన్నాయో. దోడ కనిపిస్తుంది కదా అదే వాటర్ ఫాల్. అలాంటివి ఇంకా పైకి వెళ్ళే కొద్దీ పెద్ద పెద్ద ఉంటాయి. మాకు అంత ఓపిక లేక మేము వెళ్ళలేదు. ఇంకా వర్షాలు పడినా బాగా వస్తాయి, మేము కొద్దిగా తక్కువ వస్తున్నాం ఇప్పుడైతే. వన్ అవర్ కు వన్ హండ్రెడ్ లేదా వన్ ఫిఫ్టీ పెట్టి స్విమ్మింగ్ పూల్ కి వెళ్ళడం కన్నా తలా ఎంత వేసుకొని పెట్రోల్ పట్టించుకొని ఇలాంటి చోటుకి వచ్చేది మేలు. ఎందుకంటే ఎంతసేపు అయినా మన ఇష్టం వచ్చినంత సేపు ఉండొచ్చు. చుట్టూ చెట్లు, మధ్యలో వాటర్ భలే ఉంటది. ఇంకా మావాడు బాగా ఎక్కి దిగి అలసిపోయిండంట, అందుకే కళ్ళు తాగుదామని ఈడ కూర్చున్నాడు. ఇది ఏ కలర్ అంటే ఈత కళ్ళ తాటికల్లు అంటే ఈత కళ్ళు అంటే మా నేను చాలాసార్లు తాటికల్లు తాగా కానీ ఈత కళ్ళు తాగలే, తాగి చూద్దాం ఎట్లుంటదని మావాడు ఫస్ట్ ట్రై చేస్తాడు. కానీ ఇక్కడ నాకు తెలియదంటే ఆల్రెడీ మావాడు ఎప్పుడు ఈతకలు తాగాడంటే మావాడు ఫస్ట్ తాగింది కూడా ఈదే అండి ఈతకల్లు. ఒక జగ్గు వచ్చేసి ముప్పై రూపాయలు. అదే మావానికి డౌట్లు ఎక్కువ, ఈయన అడిగి నేను మాత్రలేదు సరే ఏంటంటే, లేదు బాబు ప్యూర్ కళ్ళు చెట్టు మీద తీసి నీళ్లు కూడా కలుపుకుండా ఇడే తెచ్చి పెడతాను. ఇంకా మావాడు అది చెప్పంగానే ఎత్తాడు చూడు, ఒకటి పరి జగ్గు ఎత్తాడు. టేస్ట్ ఎట్టుందిరా అంటే బాగానే ఉంది అంటాడు. నువ్వు కొంచెం తాగి చూడుపో బాగుంది అంటే నేను తాగా కానీ నాకేం నచ్చలే, వానికి నచ్చిందంట, అందుకే మళ్ళీ వాడికే ఇచ్చే వాడే తాగుతాడు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు తాగి చూడండి, ఎందుకంటే కళ్ళు ఆరోగ్యానికి మంచిదని చాలా మంది చెప్పారు. అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.